హాయ్ హైదరాబాద్, ఎన్ని రోజులు అయింది మన ఊర్లో ఒక ఈవెంట్కి వచ్చి? మీరే ఎయిట్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తున్నారంట, దానికి thank you, sorry. అవును బుజ్జి, నేనే బుజ్జి. ఆ, ఇది మాంగళ్య షాపింగ్ మాల్ the twentieth showroom. So ఇది ఒక కొత్త, I mean special event ఇది. అండ్ ఎన్ని ఎన్ని హైదరాబాద్లో టెన్త్ కదా, హైదరాబాద్లో టెన్త్ షోరూమ్ అంట. So this is a very very special occasion ఇది. మీరందరూ వచ్చి షాపింగ్ మాల్ చూడండి. మిగతా విషయాలు సార్ చెప్తారు.
టెన్త్ షోరూమ్ అండి. మీకు హైదరాబాద్లో కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త వెరైటీ కావాలని మన దగ్గరనే దొరుకుతాయి. Welcome to Mangalya.
సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లక్ష్మీం సరసిజాం వందే పురం కనకకలశం దేవవత్సధార ఆద్యాం శక్తి సకల జననీం.
శ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
అలా చేస్తాం.
నమస్కారం అండి. నేను ఇప్పుడు మా ఆ? అందరికీ నమస్కారం అండి.
అన్న వెనక వెనక
నేను ఇప్పుడు మనం ఇప్పుడు మంగళ్య షాపింగ్ మాల్ లో ఉన్నాం. ఆ, ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్.
ట్వంటీ
ఇది ఇది ట్వంటీయత్ స్టోర్ వాళ్ళది ఆ, ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్ లో టెన్త్ స్టోర్ ఇది. సైజ్ ఏంటండి మన store?
twenty
Twenty thousand square feet ఉంది.
చదవకన్నా వదిలే అన్న.
నేను కూడా వాళ్ళ శారీ వేసుకుంటాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. And it's a family shopping mall. వాళ్ళు కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. So please visit the store. ఇప్పుడు దసరా వస్తుంది. ఓకే, మెన్స్, కిడ్స్ అందరూ అందరూ రావచ్చు. It's all full full family shopping mall ఇది. అండ్ సార్, మీరు చెప్పండి ఏదైనా డీటెయిల్స్ ఉంటే. వాళ్ళ ఫోర్ బ్రదర్స్ మీకు తెలియదంటే ఇంట్రడ్యూస్ చేస్తారా సార్?
ఇది మాంగళ్య షోరూమ్ చైర్మన్స్ అండి.
ఇటు జరగన్న.
నేను సెకండ్ వన్, అన్న మల్లికార్జున్, కేదారి, శివప్రసాద్.
సైలెంట్ అన్న, కొద్దిగా వెనక్కి తీసుకో.
అండ్ ఇది బావా బామర్దుల ఒక కలయిక.
నీ చెయ్యి వెనక్కి వస్తుంది, నీ కేబుల్ వస్తుంది. ఆ.
అండ్ బావా బామర్దుల ఒక కలయిక. Only four years five years లోపట్నే హైదరాబాద్లో టెన్ స్టోర్స్ ఓపెన్ చేశామండి. ఇప్పుడు ఇంకా రెండు స్టోర్లు ఇరవై ఏడో తారీఖు నాడు నార్సింగే ఉంది, ఇరవై తొమ్మిదో తారీఖు మర్రి చెట్టు ఉంది. అండ్ దీపావళికి కర్ణాటకలో రాయచూర్ అండ్ గుల్బర్గాలో ఉన్నాయండి. హైదరాబాద్ ప్రజలకు ఇవాళ పది స్టోర్లు పెట్టినామంటే మీరే అర్థం చేసుకోండి, ప్రజలు మమ్మల్ని ఎంత ఆనందించారు, మమ్మల్ని ఎంత అభిమానించారు.
అన్న వెనక్కి.
దాన్ని బట్టే మేము ఇవాళ పదో స్టోర్కు రీచ్ అయ్యాము. ఈ రెండు రోజులలో మళ్ళీ రెండు స్టోర్లు ఉన్నాయండి. మెన్స్, కిడ్స్, పంజాబీ అండ్ పట్టు, పెళ్ళిళ్ళకు కావాల్సిన, శుభకార్యాలకు కావాల్సిన, గృహప్రవేశాలకు కావాల్సిన, చిన్న ట్వంటీ వన్ డేస్ బేబీ కావాల్సిన అన్ని రకాలుగా మన దగ్గర కొత్త కొత్త వెరైటీలు ఉంటాయండి. అండ్ రేట్ అండ్ క్వాలిటీ మా స్పెషల్ ఏంటంటే రేటు ఇస్తాము అండ్ క్వాలిటీ ఇస్తాము. మీరు బాంబే కానీ అమెరికా కానీ ఇట్లా కొత్త కొత్త ఫ్యాషన్స్లలో ఏదైతే వెరైటీ ఉంటుందో ఆ వెరైటీ మేము అడ్వాన్స్గా అక్కడ రిలీజ్ అయ్యే వీక్ లోపలనే మేము ఇక్కడ ఇస్తామండి. హైదరాబాద్ ప్రజలకు, సికింద్రాబాద్ ప్రజలకు ఇది అవకాశము, అందరూ మీరు ఉపయోగించుకోవాలని అందరికీ మేము మీడియా మిత్రులకు అండ్ పోలీసు అందరికీ మా ఇదే ఆహ్వానం అండ్ thank you అండి. అందరు మాకు కోఆపరేషన్ చేసినందుకు. ఇవాళ ఆర్టీసీ క్రాస్కు keerthy suresh గారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషము. ఆ చూసే ప్రజలకు ఎంతమంది ఇవాళ అసలు మా మాంగళ్యకు వెళ్తురు keerthy suresh గారితోనే వచ్చింది. ఆ బయట ఉండే ప్రజలకు అసలు చూస్తా అంటే మాకు కూడా అసలు మాంగళ్య ఏంది ఇంత బాగా పబ్లిక్ వచ్చారని అంటే మాంగళ్య అండ్ keerthy suresh ఒక రిలేషన్ మెయింటైన్ అవుతుంది.
So
Thank you Keerthy Suresh గారు. మాకు ఇంకా మాకు ఎన్నో షోరూమ్స్ ఉన్నాయి, మీరు కేటాయించి మాకు రావాలని చెప్పి మేము ప్రజలు అండ్ మీడియా ముంగట అడుగుతున్నాం మిమ్మల్ని.
thank you అండి, thank నేను వస్తానండి తప్పకుండా, నేనే వస్తాను.
ఖచ్చితంగా మా దగ్గరికి మేము పిలవగానే రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you అండి, thank you. Upcoming movies ఇప్పుడు రివాల్వర్ రీటా అని తమిళ్లో ఒకటి వస్తుంది, తెలుగులో ఉప్పు కప్పు రంబు అని, ఆ, అది ఒక కామెడీ ఫిలిం అది. బేబీ జాన్ అని నా హిందీ సినిమా వస్తుంది, అది డిసెంబర్లో ఉంటుంది. ఆ, ఇప్పుడు అంతే.
హాలీవుడ్
మేడం, దసరా దివాళీ వస్తుంది, ఏం చెప్తారు మీరు మాంగళ్యం గురించి?
ఏంటండి?
దసరా దివాళీ వస్తుంది కదా, మాంగళ్యం గురించి ఏం చెప్తారు మీరు?
అదే దసరా దివాళీకి మాంగళ్యం షాపింగ్ మాల్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఫుల్ ఫ్యామిలీస్కి, మెన్, కిడ్స్, విమెన్ అందరికీ ఆఫర్స్, కలెక్షన్స్ ఉందంట.
తీసుకొచ్చేసి కొనుక్కున్నాం. ఇక్కడనే పర్చేస్ చేసి
So all of you please come and shop for Dasara. చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
నాకు దొరికినలా మీకు కూడా గిఫ్ట్లు ఉన్నాయి.
Thank you madam, thank you. Okay madam, thank you.
కొత్త స్టైల్, మామూలుగా కింద బార్డర్ పైన బార్డర్ ఉంటుంది, ఇది సెంటర్ బార్డర్ వచ్చేసి పైన.
నా నా ప్లీజ్ నువ్వు.
You got one correct corner కదా?
ఇది కావాలంట.
She's sitting like she's settled.
ఆ, నచ్చింది. ఓకే, మేము మేము ఇది ఆల్ ఓవర్
ఆయన పేరు మీద ఖర్చు మేడం.
మేము ఆల్ ఓవర్ ఫోర్త్ కార్డ్.
తర్వాత ఓకే
ఓకే.
ముఖేష్, ఓకేనా?
ఓకే,
Okay okay.
మీరు చెప్పండి. తీసుకోండి ఇలా.